సభ్యత్వ నమోదు కార్యక్రమం మీటింగ్ కదా నిన్న
అలా హోల్డ్ చేయండి. Thank you.
Me address మీకు సిగ్నల్ లేదా?
ఇక్కడ సిగ్నల్ ముందు.
ఈరోజు ఒక మంచి రోజు అని అనుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. మన ప్రధానమంత్రి మోడీ గారు ఒక మంచి మాట చెప్పారు. స్వాతంత్ర్యం కోసం చనిపోయే అవకాశం మనకు లేదు కాబట్టి స్వాతంత్ర్యం తర్వాత ఒక స్వేచ్ఛాయుతమైన భారతదేశంలో దేశభక్తి అంటే ఏంటి అనే దృష్టిలో దేశం కోసం బ్రతికే ఒక అవకాశం మనకు దొరికింది. దేశం కోసం బ్రతకాలి, ఇదే ఆలోచనతో నేను ఒక దశాబ్దంగా నేను ప్రజలతోని, రైతులతోనూ, మహిళలతోనూ, యువతతోనూ అన్ని రంగాల్లో కూడా వారి సమస్యల్ని అర్థం చేసుకుని ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఎకానమీ పరంగా వాళ్ళని పైకి తీసుకురావాలని, పావర్టీని తగ్గిస్తూ దృఢమైన భారతదేశాన్ని నిర్మించాలని చేసే ప్రతి కార్యక్రమంలోని ఇదే ఆలోచన, భారతదేశాన్ని దృఢంగా నిర్మించాలి అని. అదే ఆలోచనతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒకచోట చేరడం అనేది సహజమే కదా. ఎటువంటి నాయకత్వం అంటే అందరినీ కూడా ప్రేరేపించి ముందుకు నడిపించగలిగే మోడీ గారి నాయకత్వంలో ఆలోచనలు, మన ఐడియాలజీస్ సమంగా ఉన్నాయి కాబట్టి నేను పబ్లిక్ ఇంట్రెస్ట్లో, అంటే ప్రజల కోసం, ప్రజల కొరకు ఏవైతే చేస్తున్నానో వాటికి ముందుకు నడిపించాలి, వాటిని ఇంకా ఉధృతంగా చేయాలి అనే ఒక కోరికతోనే BJPలో జాయిన్ అవటం జరుగుతుంది. It is purely for the public.